S6 News స్వాగతం. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా మొక్కలు నాటాలని మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు కిరణ్, సంతోష్లు కోరారు. ఒక మొక్క నాటితే అది 100 మందికి సరిపడా ఆక్సిజన్ అందుతుందన్నారు. స్నేహితుల దినోత్సవం సందర్భంగా siddipet జిల్లా కేంద్రంలోని విక్టరీ టాకీస్ చౌరస్తా వద్ద మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు వాహనదారులకు మొక్కలు అందజేశారు. భవిష్యత్తులో ఆక్సిజన్ కొనుక్కునే దుస్థితికి మనం వెళ్లొద్దంటే ప్రతి ఒక్కరూ విధిగా మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని కోరుతున్న మార్నింగ్ వాకర్స్తో మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజబాబు అందిస్తారు.
పర్యావరణ హితం కోసం రాబోయే తరాలకు మంచి భవిష్యత్తును అందించాలి. ఢిల్లీ లాంటి పట్టణాలు కాలుష్యంతో ఎంతో అతలాకుతలమవుతున్న తరుణంలో మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇవాళ స్నేహితుల దినోత్సవాన్ని పురస్కరించుకొని వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని చెప్పొచ్చు. అందులో భాగంగానే వాహనదారులకు వాళ్ళు మొక్కలు అందిస్తూ భవిష్యత్ తరాలకు మంచి భవిష్యత్తు అందించాలన్న ఉద్దేశంతో ఇంటిని ప్రతి ఒక్కరూ మొక్కలను నాటి పర్యావరణాన్ని కాపాడాలనే ఒక సందేశాన్ని పబ్లిక్లోకి తీసుకెళ్తున్నారు. వాళ్ళకి ఈ ఆలోచన ఎందుకు వచ్చిందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, ఏం చేయాలనుకుంటున్నారు?
అందరికీ మా స్నేహితుల దినోత్సవం శుభాకాంక్షలు. కామన్గా మేము ఏంటంటే ఇప్పుడు వాటర్ అనేది మనము బాటిలో పట్టి తాగుతున్నాము. ఇంతకుముందు వాటర్ అనేది ఉండదు, పొల్యూటెడ్ అయిపోయింది. ఇప్పుడు వాటర్ ఒక బిజినెస్ అయిపోయింది. రాను రాను ఏంది అంటే చెట్లు కూడా నరకడము, అడవి మొత్తం పోవడము. దానికోసం మేము అందరం ఏంటంటే వినూత్నంగా ఒక కార్యక్రమం చేద్దాము. స్నేహితుల దినోత్సవం రోజు అందరూ కామన్గా కేక్ కటింగ్ అలా కాకుండా మా గ్రూప్ పరంగా ఒకటి డిఫరెంట్గా చేద్దాము అని చెప్పి కార్యక్రమం పెట్టాము. దీని తరపున ఏంటంటే మేము ఏంటంటే చెట్లను పెంచాలి, పర్యావరణ పరిరక్షణ చేయబడాలి. అందుకోసం ఏంటంటే మా పిల్లలకు కూడా ఫ్యూచర్లో కూడా ఏంటంటే ఆక్సిజన్ కొనుక్కునే పరిస్థితి రాకూడదు అని చెప్పి ఆలోచించి మా పిల్లలను కూడా ఈ కార్యక్రమం పాల్గొనడం అండ్ ఒకటి చేశాము. అందరికీ ఇది ఏంది అంటే ఒకటి వాళ్ళ భవిష్యత్ తరాలకు ఆక్సిజన్ను కొనకుండా, వాళ్ళ పిల్లలు ఆక్సిజన్ కొనకుండా చూసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరో వాకరు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఈ ఆలోచన ఎందుకు వచ్చింది మీకు? ఎట్లా మీరు పబ్లిక్ ఏం సందేశం ఇస్తున్నారు?
ఎందుకు అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఆక్సిజన్ అనేది మనము కొనుక్కోవడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా డిసీజ్ వచ్చినప్పుడు కొనుక్కోవడం జరుగుతుంది. అలా కొనుక్కోకుండా ఉండడానికి మన భవిష్యత్ తరాలకు మంచి ఆక్సిజన్ అందించడానికి, ప్రకృతి మంచిగా కాపాడుకోవడానికి ఈ మొక్కల కార్యక్రమం పంచడం జరుగుతున్నది, మొక్కలు పంచడం జరుగుతున్నది. అదే ఏంటంటే మన ఒక ఇంట్లో ఒక పిల్లల్లాగా ప్రతి ఒక్కరు మన పిల్లల్ని ఎలాగైతే పెంచుతున్నామో ఈ మొక్కను కూడా ప్రతి ఒక్కరు వాళ్ళకు ఇంటికి ఒకటి చొప్పున కానీ ప్రతి ఒక్కరు ఒక్కటి చొప్పున కానీ మొక్కలు పెంచితే భవిష్యత్ తరాలకు మనకు మంచి ఆక్సిజన్ ఇవ్వచ్చు, ప్రకృతిని అందించవచ్చు అనే ఉద్దేశంతో మేము ఈ మొక్కల కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఇదే విధంగా మరో వాకరు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ముఖ్యంగా అందరికీ మా మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ తరఫున స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. మన ఈ మొక్కల కార్యక్రమం ఎందుకు పెట్టుకున్నామంటే, మనము ఇప్పుడు ఆక్సిజన్ కొనుక్కుంటున్నాం లక్ష లక్షలు పెట్టి. ఖాళీ ఒక్క మొక్క నాటితే మనకు ఎక్కువ ఖర్చు కూడా ఉండదు. మన భావితరాల పిల్లలకైనా కానీ ఎవరికైనా కానీ ఆక్సిజన్ అందుతుంది. కాబట్టి నీడనిస్తుంది చెట్టు, పర్యావరణ రహితం అవుతుంది. అందరూ ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలి సాధ్యమైనంత వరకు అని చెప్పి మా ఉద్దేశం.
ఇది మొత్తానికైతే ఆక్సిజన్ ఏదైనా మనిషి అనారోగ్యానికి గురైనప్పుడు ఆక్సిజన్ కొనుక్కునే పరిస్థితి ఉన్నది. ఆ పరిస్థితి కాకుండా ఒక మొక్క నాటితే వందలాది మందికి ఆక్సిజన్ ఇస్తుంది, చక్కటి వాతావరణం ఉంటుంది, ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం జీవించవచ్చు అన్న ఉద్దేశంతో ఇప్పుడు దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీ ఎన్నోసార్లు పర్యావరణం కలుషితమై ప్రజలు రోడ్డుపైకి రావడానికి కూడా కొన్ని రోజులు పట్టింది. ఆ విధంగా ఇక్కడ రావద్దు అన్న ఉద్దేశంతో స్నేహితుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రజలకు ఈ సందేశం ఇద్దామన్న ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని వాకర్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ నరేష్తో రాజబాబు, S6 news, Siddipet.